శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు సమాధానం. రచించిన వారు మోదు రాజేశ్వరరావు గారు. కథ విందాము. డాడీ, ఏంటమ్మాయ్ ఇవాళ? ఆ ఇవాళ మరేమో మా టీచర్ కాంపోజిషన్ నోట్బుక్ కొనుక్కురమ్మన్నారు. అలాగా, మరి మాకు కూడా ఫీజు కట్టేందుకు ఆఖరి రోజు డాడీ. అలాగా అమ్మా, అయితే వెళ్ళి మీ మమ్మీని అడగండి తల్లులు. నా దగ్గర మూటలేం లేవు. మీ తాత నాకు మిగిల్చిందేమీ లేదు. మీ అమ్మ నా దగ్గరికి పట్టుకొచ్చిందీ లేదు. వంటింట్లో ఉన్న సావిత్రికి వినిపించేటట్టు గట్టిగా అరిచాడు. పాపం పిల్లలకే అర్థం కాక అలాగే ఉండిపోయారు బిక్క మొహాలు వేసుకుంటూ. వెళ్ళండి, వెళ్ళి మీ మమ్మీ దగ్గర ఏడవండి అంటూ కాఫీ కప్పుని టేబుల్ మీద విసురుగా పెట్టాడు సుందరం. ఆ కేకకి పిల్లలు అదిరిపడి పారిపోయారు దూరంగా. సావిత్రి వంటింట్లో నుండి బయటికొచ్చింది. సుందరం బూట్లు వేసుకుంటూ తల పైకెత్తి, ఏ ఏం కావాలి అన్నాడు. ఎందుకండి అనవసరంగా వాళ్ళని తిడతారు? ఏ అంత పౌరుషం వచ్చిందా వాళ్ళనంటే? అంత పౌరుషమే ఉంటే ఇంకా రావలసినదంతా తెచ్చిపెట్టమను గట్టిగా అరిచాడు సుందరం. ఇంకా వాళ్ల దగ్గర ఏముంది? పాత ఇల్లు తప్ప. అయినా మీకేం తక్కువ చేశారు? యాభై వేలు నగదు, స్కూటర్, కలర్ టీవీ ఇవన్నీ చాలకనా ఇంకా వాళ్ల మీద పడి ఏడుస్తున్నారు? సావిత్రి గబగబా దండకం చదివింది. అవన్నీ పెట్టారనేగా నీకింత అహంకారం? అహంకారం అహంకారం అంటే నాకు తెలుసుంటే నేను ఇన్ని కష్టాలు పడి ఉండగలనా అంటే మీకు అర్థం కాదులేండి. సర్లే, ఎలాగో ఏడు, నాకు ఆఫీస్కే టైం అవుతోంది. సాయంత్రం రావడం ఆలస్యం అవుతుంది. బహుశా రాత్రి కూడా కావచ్చు. వస్తాను. సుందరం స్కూటర్ వీధిలో ఉన్న దుమ్ముని సావిత్రి మీదకు పిరచిమ్ముతూ బర్రున ముందుకు సాగింది. పారిపోతున్న సుందరం వైపు చూస్తూ అలా ఉండిపోయి ఆలోచనల విహారం చేసింది సావిత్రి గుమ్మంలోనే. ఆరేళ్ల క్రితం సుందరం సావిత్రి అందమైన నవదంపతులు. పాపం ప్రస్తుతం అందవిహీనులైన వయో దంపతులు. సుందరానికి డబ్బంటే పిచ్చి. కానీ ఉద్యోగం చేస్తున్న సావిత్రిని అభిమానంతో మానేయమన్నాడు. ఆడదాని సంపాదనతో బ్రతకడం ఇష్టం లేదు అన్నాడు. అందులోనూ భార్య సంపాదన మీద పాపం సావిత్రి కాదనలేకపోయింది, మానేసింది. ఆమె చదువుకున్న ఎంఏ బిఈడి నిరర్ధకం అయ్యింది. నాలుగేళ్లు తిరిగాక ముగ్గురు పిల్లల తల్లయ్యింది. ఇద్దరు పాపులు పాపలు ఓ బాబు. సంసారం ఈదలేక సుందరం అప్పుడప్పుడు వెర్రికేకలు వేస్తూ ఉంటాడు. తనకొచ్చిన జీతం చాలదు అంటూ తలకిందులుగా పడి చిందులు తొక్కుతూ ఉంటాడు. ఆ సందర్భంలోనే సావిత్రి అమ్మగారి మీద కూడా అప్పుడప్పుడు విసుర్లు విరసాలు. అది ముదిరిపోయి ఈ మధ్య ఇంటికి రావడం ఆలస్యంగానే వస్తున్నా అదొక్కటైనా సహించేది పాపం సావిత్రి. దానికి తోడు కాస్త బలం, మందు. ఆ రాత్రంతా సావిత్రికి పిల్లలకి జాగరణ.
అందరూ ఏమనుకున్నా పర్వాలేదు అనుకునే సుందరానికి సావిత్రి ఆ విషయంలో పూర్తి వ్యతిరేకి. పాపం అందుకే అందమైన సంసారం ఇలా. మమ్మీ, స్కూల్కి టైం అయ్యింది, టిఫిన్ పెట్టు, పెద్ద పాప కేకతో ఈ లోకంలోకొచ్చింది సావిత్రి. పిల్లలందరికీ అన్నీ అందించి స్కూలుకి పంపించింది. తను సంసార సముద్రంలోకి దూకింది. సరిగ్గా పది దాటింది. పాపం ఆ రోజు నావ ఎక్కేసరికి. ఏమిటి సుందరం ఎప్పుడు చూసినా వర్రీస్ వర్రీస్ అంటావ్? సత్యం అడిగాడు. అవును, నిజంగానే వర్రీస్. గవర్నమెంట్ వారిచ్చే ఈ రెండు వేలు జీతం ఏం సరిపోతుందిరా మా సంసారానికి? ముగ్గురు పిల్లలు, వాళ్ల చదువులు. సుందరం చదవబోయాడు. ఏరా, అందరికీ అదే జీతం వస్తుందిగా, మరి మేమెలా ఉన్నాం? అయినా శుభ్రంగా ఉద్యోగం చేస్తున్న మా చెల్లాయిని ఆ పాటు మానేయమన్నావు. ఆమె ఎంతో కొంత తెస్తుందిగా నీకు కాస్త. ఆవిడ ఉద్యోగం చేయడం నాకిష్టం లేదురా. ఏ, ఎందుకని? ఆడవాళ్ల సంపాదనతో మనం బ్రతకడం మనకి చేత కాదు అన్నప్పుడు ఆమె సహకారం సహాయం పొందడంలో నాకిష్టం లేదురా. ఆమెకి ఆ అర్హతలున్నాయి కదరా. అయితే సుందరం, నువ్వు చాలా పొరపడుతున్నావు. భార్య అంటే మనతో కలిసి సంసార జీవనం చేస్తూ మనకి వండి వడ్డించే యంత్రంగా మలచకూడదు. ఆమె ఇంట్లో సహధర్మచారిణి అనుకున్నా నీకు సంపాదనలో సహాయకారిగా ఎందుకు అనుకోకూడదు? సారీ, నేను అనుకోలేను. సరే కాని ఓ ఫిఫ్టీ ఉంటే ఇవ్వు. ఎందుకు? బార్కేనా? లేకపోతే పేకాటకా? లేదా సాయంత్రం ఆ సరోజతో బీచ్కా? ఎందుకురా నీకీ వ్యసనాలు సుందరం? బాధలు బాధలు తట్టుకోలేక తట్టుకోలేకనేరా సత్యం. బాధలు పడుతూ వ్యసనాలకి లోనైన వాడు ఇలా చెప్తాడు. నా మాట విని ఇవన్నీ మానుకుంటే నీ సంసారం హాయిగా ఉంటుంది. మాట పూర్తి కాకముందే సుందరం పారిపోయాడు సరోజ టేబుల్ దగ్గరికి. రాత్రి పది గంటలు దాటింది. సావిత్రి భోజనం చేయకుండా సుందరం కోసం మేడ మీద మంచు కురుస్తున్న అలా నిల్చుంది. పిల్లలంతా హాయిగా నిద్రపోతున్నారు. సావిత్రికి ఇదేం కొత్త కాదు. ఆమెకు ఆ జీవనం అలవాటై దాదాపు రెండేళ్లయ్యింది. దూరంగా ఏదో స్కూటర్ వస్తున్న శబ్దం, లైట్ కూడా లేదు. సుందరం అనుకుంది. గబగబా క్రిందికి వెళ్లి తలుపు తెరిచింది. వచ్చింది సుందరం. స్కూటర్ స్టాండ్ వెయ్యబోయి తూలాడు గబాల్నా. సుందరమే తమాయించుకుని ముందుకొస్తున్న సావిత్రిని కోపంగా చూశాడు. సుందరం కళ్ళు ఎర్రగా ఉన్నాయి. మాట్లాడకుండా ఆమెను ఆమె రాకను గమనించకుండా లోపలికి వెళ్లిపోయాడు తూలుతూ. సావిత్రి తలుపేసింది. లోనికొస్తూనే, ఏమండి భోజనం చెయ్యరా? భోజనం నాకు భోజనం అక్కర్లేదు. ఎక్కడా పిల్లలెక్కడే చెప్పు. పిల్లలు నిద్రపోయారండి, మీరు భోజనం చేయండి. నేను తిన్నానన్నా వినిపించలే?
ఇలా అయితే ఎలా అండి? మీరు ఇలా ఉన్నప్పుడు కనీసం ఇలా ఉన్నానా ఎలాగే అంటూ సావిత్రి జుట్టు పట్టుకుని, ఇలా అంటే తాగానా నీ ఉద్దేశం, స్కౌండ్రల్ ఫూల్ అంటూ గట్టిగా కొట్టాడు. సావిత్రి దూరంగా వెళ్లి పడిపోయింది. కళ్ల నుండి నీళ్లు నదులుగా పారాయి. అక్కడే ఉన్న టీపాయ్ అంచు నుదుటికి తగిలి రక్తం చిమ్మింది. నన్ను నన్ను తాగుబోతూ అంటావా? లేదండి, అనలేదు. మీరు నా మాట విని పడుకోండి ప్లీజ్, పిల్లలు లేచిపోతే భయపడతారండి అంటూ పిల్లలు పడుకున్న గది వైపు చూసింది. అంతే, కొయ్యబారిపోయింది పాపం సావిత్రి. అప్పటికే పెద్ద పాప చిన్న పాప నిద్రలో నుంచి లేచి గుమ్మం పట్టుకుని ఏడుస్తున్నారు. ఇదంతా పట్టని సుందరం బెడ్రూంలోకి వెళ్లి మంచం మీద వాలాడు. సావిత్రి తలకి తగిలిన దెబ్బైనా చూసుకోకుండా పిల్లల్ని పడుకోబెట్టడానికి వెళ్ళింది వాళ్ల గదిలోకి. సుందరం కేకలేస్తున్నాడు. Savitri, Savitri, come here. Savitri పరిగెట్టింది. ఏం కావాలండి? సుందరం కాళ్ల దగ్గర నిలబడి అడిగింది. నువ్వే సావిత్రి, కమ్ అంటూ మంచం మీద పడుకోమన్నాడు. సావిత్రి ఆయన పక్కకు చేరింది. అతని చేతులు ఎలుగుబంటి చేతుల్లాగా ఆమెను ఆవహించుకున్నాయి. ఆమెను చిత్రహింసలు చేస్తున్న పాపం ఆ కంపుని భరిస్తూ సావిత్రి శవంగా మారి కళ్లను నీళ్లతో నింపుకుంది. ఓ గంట దాకా ఆ మృగవాంఛకు బలయింది సావిత్రి. ఆ తర్వాత పాపం లేచి చూసేసరికి సుందరం నిద్రపోతున్నాడు. సావిత్రి మంచం మీద నుండి లేచి పిల్లల దగ్గరకు వెళ్ళింది. కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఆ రాత్రి గడిపింది. సావిత్రి, సావిత్రి ఇలాంటి పిలుపు పెళ్లైన కొత్తలో వింది. మళ్లీ ఇదే వినడం సుందరం నోటి వెంట. ఆ పిలుపులో ఎంతో అభిమానం కనిపించి ఆనందంతో పరుగులు తీస్తూ వచ్చింది. ఏమండి పిలిచారా? సావిత్రి, రాత్రి జరిగిన దాన్ని మర్చిపోతానని మాటివ్వు. నోనో, నన్ను క్షమించానని అను సావిత్రి. అబ్బబ్బే, అవేం మాటలండి, నేను మిమ్మల్ని క్షమించడం ఏమిటండి? రండి రండి, స్నానం చేసి కాఫీ తీసుకుందరు గాని సావిత్రి పొంగిపోతూ అంది. నువ్వు క్షమించానంటేనే నేనివన్నీ చేసేది. అయ్యా క్షమించాను, ఓకే అంటూ సుందరం బాత్రూం వైపు పరిగెట్టాడు. సుందరంలో పాత సుందరాన్ని చూసింది సావిత్రి. ఎంతో సంతోషం కలిగింది ఆమెకు. పిల్లలు కూడా చదువులు ఆపేసి ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయారు. సావిత్రి, నేను రెడీ, కాఫీ ఏది? అప్పుడే స్నానమైపోయిందా? భలే వారే, ఉండండి తెస్తాను అంటూ వంటగది వైపు పరుగు తీసింది. ఒరేయ్, మీరు బాగా చదువుకోవాలి, చదువుకుంటే మీకన్నీ కొంటాను, ఓకే? ఇదిగోండి సావిత్రి కాఫీ అందించింది. కాఫీ తాగుతూ సావిత్రి ఓసారి ఇలారా అంటూ లేచి వరండాలోకి తీసుకువెళ్లాడు. ఏమిటండి విశేషం? ఏమీ లేదు, నీకో విషయం చెప్పాలి. ఏమిటది? మన సంసారం గడవడం చాలా కష్టంగా ఉంది కదూ, అందుకు మన ఆర్థిక పరిస్థితిని నీకు కూడా తెలుసు అనుకుంటాను.
అయితే అయితే నన్ను మళ్ళీ ఉద్యోగం చూసుకోమంటారా? సావిత్రి ఆత్రం. అబ్బబ్బే, అదంత సులువుగా దొరుకుతుందా? దొరికినా ఏ మూడొందలో నాలుగొందలో ఇచ్చే ఉద్యోగం వస్తుంది. పైగా నా డియర్ని కష్టపెడతానా అంటూ బుగ్గగిల్లాడు. అయితే ఏమంటారు? అబ్బే ఏం లేదు, మా ఆఫీస్లో సరోజ అని ఒక ఆమె ఉంది. ఆమెకు ఎవ్వరూ లేరు, తనొక్కటే ఉంది. ఆమెకు నెలకు మూడు వేలు జీతం. ఆమెను మనింటికి తెచ్చుకుంటే ఎలా ఉంటుందంటావ్? సావిత్రి నిశ్చేష్టురాలయ్యింది. పాతాళానికి విసిరేసినట్టు అనిపించింది. హృదయాన్ని ఎవరో పిండుతున్నట్టు అనిపించింది. కళ్ల వెంబడి నీళ్లు ఏరులై పారాయి. ఏమండి మీరు మీరు ఎస్ నేనే, నాకు తెలుసు ఈ విషయంలో నీ నోట మాట రాదని. ఏమిటి మాట్లాడుతున్నారో ఒళ్ళు తెలిసే అంటున్నారా? సావిత్రి గర్జించింది. పరిస్థితిని గమనించిన సుందరం ఆమె పీక మీద తన రెండు చేతులు వేసి, డియర్ సావిత్రి, ఇది నా తుది నిర్ణయం. అరిచినా లాభం లేదు. సాయంత్రం ఆమెను నో, మంచి రోజు కాదు, రేపే ఆమెను తీసుకొస్తాను. బైది బై, ఈ సాయంత్రానికి నీకు టైం ఇచ్చాను, వస్తాను. విసురుగా పారిపోయాడు స్కూటర్ మీద. వదిలిన మెడను రెండు చేతులతోనూ పట్టుకుని కుమిలిపోయింది సావిత్రి. పిల్లల రాకను గమనించి, పదండి పదండర్రా స్కూలుకి అంది మెల్లగా. సాయంత్రం ఆరయ్యింది. సుందరం స్కూటర్ జర్రున ఇంటి ముందాగింది. పిల్లలు గుమ్మంలో ఆడుకుంటున్నారు. స్టాండ్ వేసి ఇంట్లోకి వెళ్ళాడు. పెద్ద పాప మెల్లగా వెనకాలే వెళ్ళి, డాడీ మమ్మీ లేదు. లేదా? ఏ ఎక్కడికి వెళ్ళింది? తాతయ్య వాళ్ళ ఇంటికి. ఇప్పుడు వచ్చేస్తానందా? ఏమో, అదిగో టేబుల్ మీద ఏదో లెటర్ పెట్టింది, మిమ్మల్ని తీసుకోమంది అంటూ మళ్లీ వీధిలోకి పారిపోయింది పెద్ద పాప. సుందరం ఆతృతగా ఉత్తరం అందుకున్నాడు. డియర్ సుందరం, అందమైన మన ఆరేళ్ల కాపురం చాలా ఆనందంగా ముగుస్తుంది. అందుకు నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా చక్కటి ముగింపునిస్తుంది. కేవలం డబ్బు కోసం మీరు అంతటి నిర్ణయం తీసుకోవడం, అది నేను కష్టపడకుండా సంసారం సాగేందుకు మీ ఆలోచన అభినందనీయం. కానీ నీ నిర్ణయం అవునో కాదో అంటే ఒప్పుకోవాలో మానాలో నేను ఆలోచించుకోవడానికి మీరీ సాయంత్రం గడువిచ్చారు. అంతకులోపే నాకు మరో మంచి ఆలోచన తట్టింది. ఆ ఆలోచన కూడా మన సంసారం పండు వెన్నెల్లో మంచు తల్పంలాగా సాగేందుకు ఉపకరిస్తుంది. నువ్వు ఆశించినట్టే నేను మాత్రం కష్టపడకుండా ఆదాయం వచ్చే అద్భుతమైన ఐడియా. ఏమీ లేదు, మన కాలనీలో ఓ మేజరున్నాడు. ఆయనకి నెలకి దాదాపు ఐదారు వేలు వస్తుంది. మనం ఆయన్ని మన ఇంటికి తెచ్చుకుంటే ఎలా ఉంటుంది? నేను రమ్మంటే కాదనడు. పిలవమంటారా? అదే తెచ్చుకుందాం. పాపం ఆయనకి ఎవ్వరూ లేరు. పైగా మీరు తీసుకురాబోయే సరోజ ఆదాయం కేవలం మూడు వేలు, మరి ఆయనకు ఐదారు వేలు. ఆలోచించండి. ఏ విషయం మా ఇంటికొచ్చి చెప్పండి. మీ సావిత్రి. సుందరం కళ్ళు బైర్లు కమ్మాయి. లోకం పచ్చగా కనిపించింది. రెండు చెంపల మీద సావిత్రి తన రెండు చేతులతోనూ ఎడాపెడా కొడుతున్నట్టు అనిపించింది. అంతే, ఆ ఉత్తరం కింద పారేసి స్కూటర్ దగ్గరికి పరిగెట్టాడు. డాడీ మళ్ళీ ఎక్కడికి అడిగింది పెద్ద పాప.
ఆ పాప, మమ్మీని తీసుకొస్తాను, ఇప్పుడే వస్తాను స్కూటర్ ఎక్కుతూ పాపకి సమాధానం చెప్పాడు. పిల్లలు మమ్మీనా, కమ్ సూన్ డాడీ అని అరిచారు. సుందరం కళ్ళ నీళ్లు గమ్మున పైకొచ్చాయి. అంతే, సావిత్రి పుట్టింటి వైపు స్కూటర్ పరుగు తీసింది అప్రయత్నంగా. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.